నేనిచ్చిన అభ్యర్థులు, మేము ఇచ్చిన అభ్యర్థులు చూస్తే చదువుకున్న వ్యక్తులు, ఒక మంచి అభ్యర్థుల్ని, ప్రజలు ఆమోదించిన వ్యక్తుల్ని మేము అభ్యర్థులుగా ప్రకటించావునా కాదా? నేను సర్వేలు చేశాను, ఐవీఆర్ఎస్ అడిగాను మిమ్మల్ని అందరినీ, ఏ అభ్యర్థికి ఓటేశారో ఆ అభ్యర్థే నా అభ్యర్థిగా ఆమోదించామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందరినీ గౌరవిస్తాం. ఎవరెవరిని ఎక్కడెక్కడ పొజిషన్ చేయాలో తగిన గుర్తింపు కానీ, గౌరవం కానీ, హోదా కానీ కల్పించే బాధ్యత తెలుగుదేశంది. ఇక్కండి తమ్ముళ్ళు కోరుకుంటున్నా, జనసేన తెలుగుదేశం పాలు నీరు మారి కలిసిపోవాలి, ఇంటింటికి వెళ్ళాలి, అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీది, మీ భవిష్యత్తు చూసుకునే బాధ్యత మాదని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ మళ్ళీ ఒకసారి కోరుతున్నా, 40 రోజులే మీకోసరం, మీ బిడ్డల కోసరం, ఈ రాష్ట్రం కోసరం మీరు పనిచేయండి, మేము మీకు అండగా ఉంటాం. అందుకని పొత్తు గెలవాలి, జగన్ పోవాలి, రాష్ట్రం వెలగాలి, అందరూ కూడా సహకరిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేసి కోరుకుంటూ, చాలా మైకు కూడా సరిగా పనిచేయాల, ఇంకా సోపటి నా గొంతు పోతున్న భయం వేస్తూ ఉంది. మీ ఉత్సాహం ఓసారి ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఏది ఏమైనా రా కదిలిరా, last meeting super hit. Telugu Desam Janasena ఏంటి సూపర్ హిట్. రేపు ఎన్నికల్లో గెలుపు మనదే. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అన్స్టాపబుల్. అందరూ కూడా సిద్ధంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై Janasena.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకిల్ రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
It's about time to break it down. You ready?
Psycho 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.